హలో అండి, నేను అరుణానందగిరి. అయితే కుంకుమ అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ సమర్పిద్దాం. తర్వాత దీపం ధూపం నైవేద్యం తాంబూలం. ఇక ఇది మన పూజ విధానం. ఇప్పుడే మాల సమర్పించిన ఇంకా అన్ని చూసుడు చూయించుడు వీలైతలేదు అట్లా. శ్రీ విఘ్నేశ్వర అష్టోత్తర శతనామావళి స్వామి. ఇక ఇప్పుడే మరి కుంకుమార్చన అయింది. కుంకుమల మనం పచ్చకర్పూరం కలిపి కూడా చేయొచ్చు. ఇక మామూలుగా ఉట్టిగా పసుపు కుంకుమతోటి చేయాలి. ఏ కుంకుమతోటి చేసినా మంచి క్వాలిటీ కుంకుమతోటి చేసి ఇక ఆ కుంకుమను మళ్ళీ మనం తీసుకొని ఒక బాక్స్లో వేసుకొని రోజు ధరిస్తే మన నుదుటి మీద ఆగ్నేయ చక్రం దగ్గర కుంకుమ పెట్టుకుంటాం కదా, అప్పుడు ఇట్లాంటి కుంకుమను పెట్టుకుంటే ఇంకా శక్తివంతంగా ఒక మన ఎనర్జీ అనేది బాగుంటుంది. ఇక ఇప్పుడు నైవేద్యం సమర్పిద్దాం. ఇప్పుడు పొద్దున కాబట్టి నేను బెల్లము అరటిపండు నివేదించి ఇక మిగతా మన రొటీన్లోకి వెళ్దాం. పగలు ఇంకా నైవేద్యం చేసి పెడదాం. బెల్లం కూడా నివేదించినాం. ఇక ధూపం వెలిగించి బయటకు వెళ్దాం. ఇక ఇప్పుడు నైవేద్యం సమర్పించినాం, హారతిద్దాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం, జయ నారాయణే నమశ్రిత. నిమజ్జనం కాబట్టి ఇక మళ్ళీ మంచిగా నైవేద్యం తయారు చేసిన తర్వాత మళ్ళీ పూజ చేసుకుందాం. అయితే కుంకుమార్చన పొద్దున చేస్తేనే మంచిగా అనిపిస్తుంది. నిన్న పొద్దు తర్వాత చేద్దాం అనుకుంటే లేట్గా చేసుడు అయింది. అంటే నైవేద్యం తయారు చేసినాక చేసిన లేవనుకో, అట్లా కాదని ఈరోజు కుంకుమార్చననే ఫస్ట్ చేసిన. ఇక నైవేద్యం అరటిపండు బెల్లం నివేదించిన. మళ్ళీ నైవేద్యాలు అయిన తర్వాత ఇక వచ్చి ఓన్లీ నైవేద్యం సమర్పిస్తే సరిపోతుంది, ఏదైనా స్తోత్రం పాడుకుంటే సరిపోతుంది. ఇక ఈరోజే నిమజ్జనం కాబట్టి ఇక మరి మనం మంచిగా పూజ చేసుకోవాలి సంతృప్తిగా. ఇక వింజమరుగుడు ఊపినాం కాబట్టి బయటకు వెళ్దాం. రోజు నేను గోధుమ రవ్వతోటి ఉప్మా చేస్తున్నా, జనరల్గా అదే ముంబై రవ్వతోటి. ఇక అదే మనం చూడాల్సిన అవసరం లేదు కాబట్టి ఇక్కడ నేను పాటలు పెట్టుకొని వినుకుంటే చేస్తాం. ఇప్పుడే ఉడత ఇటు ఉరికింది, ఉడత చూపించుదామని వచ్చిన అమ్మ వచ్చింది. అది చూడండి నైవేద్యం తినే పిట్ట అక్కడ వచ్చి నిలబడ్డది, మళ్ళీ ఇటు వస్తుంది కావచ్చు, చూద్దాం.
ఈరోజు మనం నైవేద్యంగా స్వామివారికి సమర్పించడానికి ఇక్కడ కొబ్బరి బెల్లంతో మోదకాలు తయారు చేద్దామని రెడీగా ఉన్నా. ఇక్కడైతే ఆల్రెడీ స్టీమ్ అవుతున్నాయి చూడండి మోదకాలు, తర్వాత కుడుములు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేద్దాం. ఒక ఫైవ్ మినిట్సే బాయిల్ చేయాలి, ఎక్కువసేపు చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఈ పిండిని మనం వేడి నీళ్ళ వేడి నీళ్ళతోటి కలిపిన పిండి కాబట్టి ఇంకా ఎక్కువ అవసరం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ స్టీమ్ చేసి మనం స్వామివారికి చల్లారిన తర్వాత సమర్పిద్దాం. ఇక బయట పెడదాం. ఇప్పుడు ఇక పన్నెండు గంటలు అవుతుంది కాబట్టి నేను ఇవి చేసిన. ఇక నైవేద్యం పెట్టొచ్చిన తర్వాత మిగతా ప్రాసెస్ చేద్దాం. ఇక మనం ఒక గిన్నెలకు తీసుకొని అక్కడికి వెళ్ళి ఏదో స్తోత్రాలు వాడేసరికి మనకు టైం అవుతుంది. ఈ లోపల ఇక నివేదిద్దాం. మరి చూడండి మన నైవేద్యాలు రెడీ అయినాయి, సమర్పిద్దాం. మనము వినాయకుని దగ్గర మోదకాలు, తర్వాత కుడుములు కూడా సమర్పించడం. ఇప్పుడు హారతిద్దాం. ఇప్పుడు బయటకు వెళ్దాం. మరి బీరకాయ ఇప్పటి మనమే పగలు నైవేద్యం బెల్లపన్నం చేస్తున్నాం. ఒక వినాయకునికి పగలు అన్నంతో నివేదన చేస్తున్నాం కాబట్టి ఈరోజైతే బెల్లపన్నం చేస్తున్నాం. ఇక మనం ఇలాచి కూడా వేసిన పూజా రూమ్లో నివేదించేటప్పుడు కొద్దిగా నెయ్యి వేసి నివేదిస్తే సరిపోతుంది. ఇందులో కూడా డ్రై ఫ్రూట్స్ ఏవి ఎట్లా మనకు నచ్చితే అట్లా వేసుకోవచ్చు. పాలు, బెల్లం, అన్నం రెడీ అయిన మామూలుగా మనం అన్నం వండుకుంటాం కదా, అన్నం రెడీ అయిన తర్వాత పాలు, తర్వాత పాలల్లో అన్నం వేసి బెల్లం వేసి కలుపుతున్నా. ఇలాచి కూడా వేసిన. ఇక ఉడికిన అన్నమే కాబట్టి ఇంకా కొంచెం మంచిగా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు పూజ రూమ్లోకి పోయి నివేదించి వద్దాం. చల్లారాలి, వేడిదైతే నివేదియద్దు. కొద్దిగా ఉప్పు కారం వేసుకొని మళ్ళీ కింద జాలి పెడితే మాడకుంటుంటుంది కర్రీ అయినట్టే. ఇక ఇప్పుడు బెల్లపన్నం కూడా నివేదించడం. ఇప్పుడు ధూపం వెలిగించడం, బెల్లపన్నం నివేదించడం. ఇక ఇప్పుడే బెల్లపన్నం కూడా నివేదించడం, హారతి కూడా ఇచ్చడం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమశ్రిత.
అయితే చూడండి గోడ మీద అయితే ఇప్పటిదాకా పక్షులు వచ్చుకుంటా పోతున్నాయి. ఇక నా పనుల వల్ల నేనేం చూపించలేకపోయినా. అయ్యో అటే అయింది ఉడత. పొద్దున్న చాలా పిట్టలు వచ్చినాయి ఈరోజు. వంటలు చూద్దాం ఈరోజు. ఒక బెల్లపన్నం, తర్వాత ఇది పులిహోర టెంపుల్ నుండి పంపించిండ్రు. ఇక్కడ చూడండి ఇవైతే మోదకాలు, బెల్లం, కొబ్బరి మోదకాలు ఇక అమ్మవారికి సర్వ్ చేస్తున్నా. ఇవేమో మన నువ్వుల పిండి మోదకాలు, ఇవేమో మామూలుగా కుడుములు. ఇక ఇప్పుడు తనకు అన్నీ సర్వ్ చేద్దాం. అది కూడా తీసుకురా ఇటు టేబుల్ మీద అసలు చూయిద్దామని పెట్టిన అటు పెట్టిన ఇక అన్నీ. ఇంకా నువ్వుల లడ్డు మనం వినాయకుని దగ్గర పెట్టిన నైవేద్యాలు ఈరోజు. ఇక తర్వాత ఇక మామూలుగా ప్లెయిన్ రైస్, బీరకాయ కూర, పెరుగు. ఇవైతే స్వీట్ చూడు టేస్ట్. ఇక ఇప్పుడు లంచ్ చేద్దాం, సాయంత్రం మళ్ళీ కలుద్దాం. సాయంత్రం ఆరు గంటలకు నైవేద్యం పెట్టినాం, హారతి ఇద్దాం. ఇక నేను మళ్ళీ పాట పెట్టుకొని హారతి ఇస్తా హారతి ఇస్తా. ఇక రాత్రి మన లైను వినాయకుడు పోయేటప్పుడు మన వినాయకుడిని కూడా ఆ వినాయకునితో పాటు సాగనంపుదాం. చూడండి పైన చంద్రుడు. ఇక బుధవారం పౌర్ణమి ఉంది, అయితే ఈరోజు వినాయక నిమజ్జనం. ఇక చూడండి బయట అయితే అసలు ఎంత అల్లరి గందరగోళం ఉంది. వినాయక నిమజ్జనానికి రెడీ అవుతుంది ఇక్కడ వినాయకుడు. ఇంకా దీని తర్వాత టెంపుల్లో కూడా ఇంకో వినాయకుడు ఉంటాడు. ఇక మనం టెంపుల్లో వినాయకుడు వచ్చేటప్పుడు మనం కూడా వినాయకుడిని ఇయ్యాలి, మరి వాళ్ళకి సాగదోలాలి. ఇప్పుడైతే ఒక బర్త్డేకి వెళ్తున్నా. ఇక్కడైతే మా బావ మన్మని వాళ్ళ బర్త్డే వచ్చినాం. ఇక విహాన్ మొన్న ఒక వీడియోలో కూడా ఉన్నాడు అబ్బాయి. ఇక బాగా సిగ్గుపడుతుండు. మొత్తానికి బర్త్డే అవుతుంది. బయటనేమో మన వినాయకుని నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంటి ముందే వినాయకుడు నిమజ్జనానికి తరలిపోతుండు. ఇక ఆ సౌండ్ బాగుంది. మొత్తానికి కేక్ కట్ చేసేదాకుండి. ఇక మళ్ళీ మన వినాయకుడిని కూడా మన వాడ వినాయకునితోటి సాగనంపాలి కాబట్టి ఇక ఇంటికైతే వచ్చేసినాం. ఇక మన వినాయకుడు వచ్చింది దగ్గర దాకా మన వినాయకుడిని కూడా సాగదోలుదాం. మరి తొమ్మిది రోజులు పూజలు చేసుకున్నాం మన వినాయకుడిని. సాగదోలాడంటే కొంచెం బాగానే అనిపిస్తుంది. ఇక మన వాడకు పెట్టిన గుళ్ళే పెట్టిన వినాయకుడు వచ్చింది మన ఇంటి ముందుకు. ఈ పెద్ద వినాయకుడు రాగానే హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి మన వినాయకుడిని కూడా వీళ్ళతోటే సాగనంపుతా. ప్రతిసారి గత thirty to thirty three years నుంచి కూడా ఇదే ఆనవాయితీగా చేస్తున్నా. ఇక వేరే నిమజ్జనం చేయడానికి తమ్ముడు వాళ్ళు వెళ్ళినప్పుడు రమ్మన్నా కూడా నేను వాళ్ళతో ఉట్టిగా వెళ్ళొస్తున్నా, కానీ మన వినాయకుడిని అయితే మన వాడ వినాయకునితోటే సాగనంపుతా. ఇక ప్రతిసారి కూడా ఇంటి ముందు హారతి ఇవ్వడం, ఇట్లా వినాయకుడిని సాగనంపడం భలే సంతోషం అనిపిస్తుంది.